Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారండి? దేవాది దేవుని మెండైన దీవెనలు, ఆయన కృప, శాంతి, సమాధానము మీ జీవితములో ఏలునుగాక. దేవునిలో మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము మీరు అన్ని విషయంలో వర్ధిల్లుదురుగాక. ప్రభునందు భయభక్తులు కలిగి జీవించుటయే జ్ఞానము, సమస్త జ్ఞానమునకు మించిన సంతోషము. మన జీవితమునకు కావలసినదంతా దేవుడు ఆయన ఆజ్ఞల్లోనే ఇనుమడింపజేశాడండి. కనుక ప్రభు యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి ప్రభువులో మనం వర్ధిల్లినట్లయితే అన్ని విషయంలో వర్ధిల్లుతామని జ్ఞాపకం చేసుకుంటూ, మనల్ని ఈ విధంగా రక్షించి కాచి కాపాడి క్షేమము కృప మన జీవితాల్లో నిత్యము పారే నది వలె ఆయన ప్రవహింపజేస్తున్నందుకు కూడి వద్దాం. నిండు కృతజ్ఞతతో ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రార్థనను మనం ధూపముగా వేద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని క్షేమముగా నీ రెక్కల నీడలో కాచి కాపాడావు ప్రభువా. ఇది నా ధన్యత కాదు నాయనా, నా జాగ్రత్తలు కాదు ప్రభువా, నా యొక్క ఆరోగ్యము వలన వచ్చినటువంటి బలము కాదు ప్రభువా. కేవలం అంటే కేవలం మీ అమూల్యమైన కృపలో మమ్మల్ని కాచి కాపాడుతూ నన్ను కంటికి రెప్పల కనుపాపను కాచి కాపాడినట్లుగా ప్రభు కాపాడుతున్న ప్రేమయ్య, మీకే వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు ప్రభువ. మీ ఆజ్ఞ లేకుండా ఒక్క పూట భోజనం చేసి తృప్తి పొందగల నరుడెవడయ్యా తండ్రి? ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? విరిగి నలిగిన హృదయముతో ప్రభువ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామంని హెచ్చించుతూ ప్రభువ, నా జీవితంలో మీరు చేసినటువంటి ప్రతి కార్యమును బట్టి, నా కుటుంబం పట్ల మీరు జరిగించినటువంటి ప్రతి క్రియలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా, స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభు అంటున్నాయన. నీ సన్నిధిని సాగిలపడి మోకరిల్లిన ప్రతి బిడను అయ్యా పేరు పేరున దీవించండి తండ్రి, ఆశీర్వదించండి అయ్యా. మా ప్రతి అక్రతలు ఎరిగిన దేవుడవు ప్రభువ, మా యొక్క ఆలోచన ప్రకారము, మా యొక్క హృదయ వాంఛల ప్రకారము కాదు కానీ ప్రభువ, నీ చిత్తములోని వాటన్నింటినీ జరిగించండి ప్రభువ. నీ చిత్తములో లేనివి మీ ఆయాసకరమైన మార్గములు మా యందు నెలల తీసి పారవేయండి ప్రభువ. వేళ్ళతో సహా దాన్ని పెకలించి వేయండి ప్రభువ. మా మంచి వ్యవసాయకుడా, మాలోని కలుపు మొక్కలన్నింటినీ ప్రభువ, నా హృదయమును పాడు చేయు ప్రతి పనికిరాని తీగను తీసి పారవేసి పెరికివేసి ప్రభువ, నీలో అంటు కట్టుకునండి ప్రభువ. మరింతగా మీలోని జీవమును తీసుకుంటూ మీ రక్తమాంసములో పాలు పంచుకుంటూ మీ సారూప్యములోనికి మారే భాగ్యమును దయచేయండి తండ్రి.
అనుదినము అనుదినము మీలో ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు. క్రీస్తును బండ మీద స్థిరమైన పునాది వేయబడిన తండ్రి మా కుటుంబం అంతటిని ప్రభు చుట్టూ కంచె వేసి కాచి కాపాడుతున్న దేవుడు మీరు మాత్రమే తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు చెల్లించున్నామయ్యా. అయ్యా, బిడల రాకపోకల్లో తోడుగా నడిపించినందుకు వందనాలు తండ్రి. వారిని మరింత జ్ఞానములోను తెలివితేటల్లోను వర్ధిల్లింప చేయండి. యవ్వన బిడలకు మంచి జాబ్స్ దయచేయండి. కెరీర్లో వారిని స్థిరపరచండి ప్రభు. ఘనమైన వివాహములు మీ చిత్తములో జరిగించండి తండ్రి. దీనులను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు దేవా. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారందరి మీద తండ్రి మీ ఆశీర్వాదములు కుమ్మరించండి ప్రభు. అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభు అప్పులన్నింటినీ కొట్టివేయండి. ఆకాశముని మంచి ధననిధిని తెరిచి పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి. గృహము లేని వారు తండ్రి, ఎన్నో బాధలు పడుతున్న వారు, మధ్యలోనే వారి గృహములు ఆపివేసుకున్న వారు సహాయం చేయండి ప్రభు. వారి యొక్క ప్రతి ఫైనాన్షియల్ స్థితిని మార్చండి తండ్రి. వారు ఆ పనిని కంప్లీట్ చేసుకుని మీ కొరకు సాక్షిగా సంఘంలో నిలవబడుదురు కాక. మూయబడిన గర్భములతో నిందల అవమానాలు పడుతూ కన్నీటిని దిగమింగుకుంటూ నలుగురిలోకి రావాలంటే ఏంటి, ఏమైనా విశేషం ఉందా అని అడుగుతారని భయపడుతూ తండ్రి కన్నీరు విడుస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి గర్భములను తెరవండి తండ్రి. వారి నోటి నిండా నవ్వు కలగ చేయండి. సంతోషముతో వారి ముఖములో నింపండి ప్రభు. అనారోగ్యముగా ఉన్న వారిని లేవనెత్తండి ప్రభు. కిడ్నీ సమస్యలతో, లంగ్స్ ప్రాబ్లమ్స్తో, యాక్సిడెంట్ వల్ల ఎంతో మంది ప్రభు ఐసీయూలో ఉంటూ సర్జరీస్ కూడా నడిపించబడుతూ, హార్ట్ సర్జరీస్తో, హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతూ, B P, sugar, thyroid, P C O D, P C O S అనేక రకమైన మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారు కూడా ఉన్నారయ్యా. స్కిన్ ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీస్ ప్రభా, ప్రతి విధమైన వ్యాధి బాధ మీ గాయపడిన హస్తముల ద్వారా బాగుపడును గాక. మీ వాక్కును పంపి వారందరినీ స్వస్థపరచండి తండ్రి. మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతల కాపుదలను వారికి దయచేయండి ప్రభువ. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి చేతి కష్టార్జితం దీవించండి. వాటి కుటుంబముల చుట్టూ ఆశీర్వదించండి ప్రభు. మీ కంచెను వేయండి ప్రభు. అయ్యా, బిఎస్ఎఫ్ మిలిటరీ వాళ్ళను దీవించండి ప్రభు. బార్డర్స్ లో వారు ఉంటుండగా వారి కుటుంబంలో ఒంటరిగా లేవని మీరు వారికి తోడుగా ఉన్నారని ప్రభు. వారి గృహముల చుట్టూ మీ కంచెను వేసి కాచి కాపాడండి ప్రభు. కుటుంబంలోని తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా. ఆరోగ్యమును దయచేయండి, బలమును దయచేయండి ప్రభా. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేయండి తండ్రి. తోబుట్టువులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులను అందరినీ ఆశీర్వదించండి. స్నేహితులను దీవించండి. శత్రువులను ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఎలయనగా మాకు విరోధంగా రుచి రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని సెలవిచ్చిన నా దేవుని యందు సంపూర్ణ విశ్వాసముతో శత్రువులందరినీ క్షమిస్తున్నాము తండ్రి. నీకు వందనాలయ్యా. అటు హృదయమును తండ్రి మరింతగా మాలో పెంపొందింపజేయండి తండ్రి, వృద్ధి పొందింపజేయండి తండ్రి.
ప్రేమగల హృదయము, మెత్తటి స్వభావం దయచేయండి తండ్రి. ఏ గృహంలో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయో ప్రభు, వారి మధ్య ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం దయచేయండి ప్రభు. డివోర్స్ వరకు వెళ్తున్న వారిలో తండ్రి వారి హృదయంలో మార్చండి, మరలా వారిని కుటుంబంగా కట్టండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి మీరే న్యాయము జరిగించి వారికి విజయమును దయచేయండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రమును, గ్రామమును దీవించండి, ఆశీర్వదించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్యంతటిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి ప్రభు. ప్రతి చోట సువార్త విత్తబడుటకు సహాయం వచ్చింది. ఇంకా నశించిపోతున్న ఆత్మల పట్ల మీ చేతులు చాపబడి ఉన్నాయని ఎరిగి ప్రతి విశ్వాసి సేవకుని వలె తండ్రి సమస్త ప్రాంతములకు వెళ్ళి సమస్త సృష్టికి సువార్తను ప్రకటించు భారమును ఎత్తుకొనుటకు ఇష్టపడు ఆత్మను దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా మీరు నిద్రలు దర్శించండి తండ్రి. మీ ప్రియులు నిద్రించుచుండగా వారికి కావలసినవన్నీ అనుగ్రహించండి తండ్రి. మరొక దినము లేచి మీ బంగారు పాదములు దర్శించుకొని రోజును ప్రారంభించే భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.